క్రెడాయ్ విశాఖ చాప్టర్ ఆధ్వర్యంలో నిర్వహించిన 9వ ప్రాపర్టీ ఎక్స్పో ఘనంగా ముగిసింది. బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్లో 3 రోజుల పాటు జరిగిన ప్రాపర్టీ ఎక్స్పో సక్సెస్ అయింది. ముగింపు కార్యక్రమానికి మంత్రి గుడివాడ అమర్నాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. లక్కీ డ్రా విజేతలకు బంగారు నాణేలను బహుమతులుగా అందజేశారు.
క్రెడాయ్ విశాఖ చాప్టర్ ఆధ్వర్యంలో గాదిరాజు ప్యాలెస్లో నిర్వహించిన 9వ ప్రాపర్టీ ఎక్స్పో గ్రాండ్ సక్సెస్ అయింది. సుమారు 80 మంది ఎగ్జిబిటర్లు తమ తమ ప్రాజెక్టులను ప్రదర్శనలో ఉంచారు. 3 రోజుల ప్రదర్శనకు వినియోగదారుల నుండి అనూహ్య స్పందన వచ్చింది. తమ అభిరుచులకు అనుగుణంగా ఉండే ప్లాట్లు, ఫ్లాట్లు, విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీ ఇలా నచ్చిన ప్రాజెక్టును సొంతం చేసుకున్నారు. విశాఖ నుండి శ్రీకాకుళం జిల్లా వరకు ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి చేసిన ప్రాజెక్టులను కొనుగోలుదారులు ఎంపిక చేసుకుని ఇన్వెస్ట్ చేశారు. బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్లో నిర్వహించిన క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో ముగింపు కార్యక్రమానికి మంత్రి గుడివాడ అమర్నాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముగింపు సభలో ఏయూ నుండి ఆర్కిటెక్చర్లో ప్రతిభ కనబరిచిన సలాది సౌమ్య, శోభిత్ ఖడ్గా, బత్తుల జగదీష్ రెడ్డిలకు బిఆర్ రాజు స్మారక అవార్డులు అందజేశారు. విశాఖ విజన్ అసోసియేషన్ ద్విమాస పత్రికను సుదర్శన్ స్వామి ఆవిష్కరించారు. ప్రాజెక్ట్ ఎగ్జిబిటర్లకు జ్ఞాపికలు అందజేశారు. లక్కీ డ్రాలో విజేతలకు 5 గ్రాముల బంగారు నాణేలను బహుమతులుగా ఇచ్చారు. బంపర్ డ్రా విజేతకు ఎలక్ట్రిక్ స్కూటర్ను అందించారు.
CYV Vizag, Shri V.V. Sridhar Garu and CYV Secretary C Bank. So wherever the HDFC Bank representative is at, category, that's a diamond category, I request Iconic Projects, SK Builders and Developers, and from the same
CREDAI Visakha chapter chairman KSRK Raju, అధ్యక్షుడు ధర్మేందర్, గౌరవ కార్యదర్శి, ఎక్స్పో కన్వీనర్ వి శ్రీనుల ఆధ్వర్యంలో జరిగిన ముగింపు వేడుకల్లో మంత్రి అమర్నాథ్ మాట్లాడారు. సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు ఇళ్లను అందించడంలో క్రెడాయ్ విశాఖ చాప్టర్ చేస్తున్న కృషిని ప్రశంసించారు. విశాఖ అభివృద్ధికి క్రెడాయ్ ఎంతగానో సహకరిస్తుందని చెప్పారు.
విశాఖపట్నం అనేటువంటిది నివాస యోగ్యమైనటువంటి జిల్లాగా, ప్రశాంతంగా ప్రజలు జీవించేటువంటి దానికి అనువుగా ఉన్నటువంటి నగరంగా ఈరోజు విశాఖపట్నం అవతరించింది. విశాఖపట్నానికి టువర్డ్స్ నార్త్ అంటే టువర్డ్స్ భోగాపురం, విశాఖపట్నం నుంచి అప్ టు భోగాపురం వరకు రెసిడెన్షియల్ జోన్గా, రెసిడెన్షియల్ ఏరియాగా లేదా ఐటీకి అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితులు నార్త్లో ఉంటే, టువర్డ్స్ సౌత్ అనకాపల్లి, ఇప్పుడు ఉన్నటువంటి అచ్యుతాపురం కానీ పరవాడ కానీ, లేదా ఫ్యూచర్లో మొన్ననే ఆల్మోస్ట్ దేశంలో 16 రాష్ట్రాలు పోటీ పడ్డాయి బల్క్ డ్రగ్ పార్క్ కోసం. మా రాష్ట్రానికి కావాలంటే మా రాష్ట్రానికి కావాలని చెప్పి 16 రాష్ట్రాలు పోటీ పడితే దక్షిణ భారతదేశంలో బల్క్ డ్రగ్ పార్క్ సాధించినటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో అది విశాఖపట్నానికి 2000 ఎకరాల్లో బల్క్ డ్రగ్ పార్క్ కూడా ఏర్పాటు చేసేటువంటి దానికి 2000 ఎకరాలు ఇప్పటికే మొన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఇచ్చాం.
గత 8 ఏళ్లుగా నిర్వహించిన క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో తరహాలోనే 9వ ఎడిషన్ కూడా విజయవంతంగా నిర్వహించామని క్రెడాయ్ విశాఖ చాప్టర్ చైర్మన్ KSRK రాజు, గౌరవ కార్యదర్శి వి శ్రీనులు తెలిపారు. సహకరించిన ఎగ్జిబిటర్లకు ధన్యవాదాలు చెప్పారు. 3 రోజుల ప్రాపర్టీ ఎక్స్పోలో ఆయా ప్రాజెక్టులను వినియోగదారులు సందర్శించి తమ సొంతింటి కలను నిజం చేసుకున్నారని తెలిపారు. తమ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టులో అందుబాటు ధరల్లో ప్లాట్లు అందిస్తున్నామని నోవా కన్స్ట్రక్షన్ సంస్థ నిర్వాహకులు చెప్పారు.
మనకి ఏ విధమైనటువంటి సమస్యలు వచ్చినా కూడా, అలాగే సామాజిక బాధ్యతతోటి సిఎస్ఆర్ యాక్టివిటీలో కూడా మనకి నగరంలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు తలపెట్టినా కూడా అందులో పాలు పంచుకోవటం, అలాగే మా యొక్క క్రెడాయ్ యూత్ వింగ్, అలాగే క్రెడాయ్ ఉమెన్స్ వింగ్ కూడా ఈ యొక్క ఏర్పాటు చేసి మాకు టెక్నికల్ సెషన్స్ అనేవి, అలాగే ఏ విధమైనటువంటి మన దేశంలో ఈ యొక్క ఇండస్ట్రీకి సంబంధించి కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీకి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎటువంటి పురోగతి ఉంది, అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాలు కానీ నగరాల్లో కూడా ఎలాంటి మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మేము ఈ యొక్క క్రెడాయ్ ద్వారా పరిష్కరించుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఈ యొక్క క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో ఈ యొక్క 3 రోజులు సుమారుగా మేము తలపెట్టిన దానికి 5,000 మందికి పైగా ఈ యొక్క విజిటర్స్ ఈ యొక్క స్టాల్స్ విజిట్ చేయటం మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది.
క్రెడాయ్ విశాఖపట్నం నిర్వహించినటువంటి ఈ 9th క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో మరి ఈ నెల 23, 24, 25 తారీఖుల్లో ఈ 3 రోజుల్లో కూడా నిర్వహించి ఈ యొక్క కార్యక్రమానికి ముందుగా మరి మన గౌరవ మేయర్ గారు అలానే విశాఖ పార్లమెంట్ సభ్యులు చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి మొదటి రోజే ప్రజల నుంచి భారీ స్పందన లభించింది. మరి అలానే రెండో రోజు అయినటువంటి నిన్న కూడా గౌరవ వైవి సుబ్బారెడ్డి గారు ముఖ్య అతిథిగా, అలానే మనకి గౌరవ పార్లమెంటు సభ్యులు ఎంవి సత్యనారాయణ గారు, విశాఖపట్నం మున్సిపల్ కమిషనర్ గారు కూడా నిన్న వచ్చి ఈ ప్రోగ్రామ్ అంతటినీ కూడా కొన్ని ప్రోగ్రామ్స్ కానీ కూడా కండక్ట్ చేయటం, అలానే ఈ ప్రాపర్టీ ఎక్స్పోని సందర్శించడం ద్వారా కూడా మాకు చాలా చక్కటి ఆనందాన్ని వాళ్ళు కలిగించారు. అలానే ఈ చివరిదైనటువంటి ఈ మూడో రోజున గౌరవ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, మరి అలానే మళ్ళా కూడా విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు ఎంవి సత్యనారాయణ గారి చేతుల మీదుగా, అలానే ఎమ్మెల్యే చేతుల మీద కూడా ఈ యొక్క ముగింపు కార్యక్రమం చేయబోతున్నాం. ఈ యొక్క మేము నిర్వహించినటువంటి ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పో సంబంధించి మేము 3 నెలలుగా మేము ఎంతో కష్టపడి ఈ యొక్క అన్ని ఏర్పాట్లు చేసి పక్కాగా ప్లాన్ చేసి మరి అన్ని ఏర్పాట్లు చేయటం, అలానే మాకు కూడా ఈ యొక్క ఎగ్జిబిటర్స్ అందరూ కూడా చాలా చక్కగా సహకరించి అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోలో మరి విశాఖపట్నం ఉన్నటువంటి నలువైపులా ప్రాజెక్ట్ చేస్తున్నట్టు అందరు బిల్డర్లు కూడా పార్టిసిపేట్ చేశారు. అలానే శ్రీకాకుళం నుంచి అటు అనకాపల్లి వరకు ఉన్నటువంటి లేఅవుట్ డెవలపర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి వారి యొక్క ప్రాజెక్ట్స్ అందరినీ డిస్ప్లే ఉంచడం, వారు కూడా మరి ఈ 3 రోజులు వచ్చినటువంటి స్పందన చూసి ఇటు ప్రజల నుంచి ఎంక్వైరీస్ రావటం, అలానే కొన్ని బుకింగ్స్ కూడా కంప్లీట్ చేయడంతో వారంతా కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు.
నోవస్ కన్స్ట్రక్షన్స్ తరపున గాజువాకలో నోవస్ ఫ్లోరెన్స్ విలేజ్ ప్రాజెక్టు కూడా ఈ ప్రాపర్టీ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ కూడా 3,699 రూపీస్కి అన్ని సదుపాయాలతోటి అందుబాటులో ఉన్న ఈ ప్రాజెక్ట్ని కూడా ఇక్కడ విజిట్ చేసే వాకిన్స్కి ఈ యొక్క ధర కూడా చాలా అఫోర్డబుల్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఎక్స్పోలో ఈ ప్రాజెక్ట్ కూడా ప్రదర్శించడం జరిగింది. December 23rd, 24th, 25th ఈ 3 డేస్ కూడా క్రెడాయ్ విశాఖపట్నం నిర్వహించిన ఈ ప్రాపర్టీ ఎక్స్పో చాలా ఘనంగా జరిగింది. వాకిన్స్ కంటిన్యూస్గా ఓపెనింగ్ రోజు కంటే నిన్న ఇంకా ఎక్కువ వాకిన్స్ రావటం, నిన్నటి మించి ఇవాళ 25th December నాడు విశేష స్పందన రావటం, వచ్చిన వారందరూ కూడా వారి వారి డ్రీమ్ హోమ్ని కొనుక్కునే ఉద్దేశంతో ప్రతి స్టాల్ని సందర్శించి వివరాలు తెలుసుకొని వారి యొక్క డెసిషన్ని చేయటానికి సైట్ విజిట్స్ కూడా చాలా ఇవాళ జరగటం జరిగింది. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ఎగ్జిబిటర్స్ అందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. మా ఈ క్రెడాయ్ విశాఖపట్నం పెట్టిన శ్రమ నెల మోర్ దెన్ 30 డేస్గా ఈ ఎక్స్పో గురించి చాలామంది మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్, మా కన్వీనర్ గారు, కో కన్వీనర్స్ వీళ్ళందరూ కూడా ఎంతో ఎఫర్ట్స్ పెట్టారు. ఆ ఎఫర్ట్స్కి తగ్గట్టుగా తగిన ప్రతిఫలము క్రెడాయికి, అటు వినియోగదారులకు కూడా, కన్జ్యూమర్స్ అందరికీ కూడా దక్కిందని.
క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో విజయవంతం కావడం పట్ల విశాఖ చాప్టర్ ప్రతినిధులు ఆనందం వ్యక్తం చేశారు. రెట్టించిన ఉత్సాహంతో మరిన్ని ప్రాపర్టీ షోల ద్వారా వినియోగదారుల సొంతింటి కలను నిజం చేస్తామని తెలిపారు.